Welcome to my channel hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పైవ తేదీ మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అంగళ్ళు టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో చూసుకుందాం. ముందుగా మదనపల్లి టమోటా ధరల గురించి తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మదనపల్లి ధరల విషయానికి వస్తే ముందుగా ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే ఇవి యాభై రూపాయల నుంచి డెబ్బై రూపాయలు, నూరు, నూట ఇరవై రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. Fifty rupees to one twenty rupees, యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు మిక్సింగ్లు ఇవి చూసుకుంటే ఇవి రెండు వందల నుంచి మొదలై రెండు యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు మిక్సింగ్లు పలకడం జరిగింది. Two hundred rupees to four hundred, రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే మిక్సింగ్ కలిపి పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి నాలుగు వందల నుంచి మొదలై నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు పలకడం జరిగింది. Four hundred rupees to six hundred, నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు సెకండ్ క్వాలిటీలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి ఆరు యాభై నుంచి మొదలై ఏడు వందలు, ఏడు వందల యాభై, ఏడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు మదనపల్లిలో అయితే ఈరోజు అయితే ఆరు యాభై నుంచి ఏడు డెబ్బై వరకు అయితే పలకడం జరిగింది. Six fifty rupees to seven hundred seventy rupees అయితే క్లాస్ కాయలు పలకడం జరిగింది. ఇక మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే ఒక మండిలో ఎనిమిది వందల అరవై రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది. ఇక మిగతా మండీలు చూసుకుంటే ఎనిమిది, ఎనిమిది ముప్పై, ఎనిమిది ఇరవై ఇలా అయితే టాప్ రేట్లు పలికాయి. టోటల్గా చూసుకుంటే ఎనిమిది వందల అరవై రూపాయలు అయితే ఈరోజు మదనపల్లిలో టాప్ రేట్ పలికింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే మదనపల్లి సేమ్ నిన్న ధరలు కూడా వెళ్ళాయి. అయినా కూడా కొన్ని అక్కడక్కడ చూసుకున్న ఒక ముప్పై నలభై రూపాయలు అయితే కొంచెం ధర అయితే పలికింది. నిన్న ఆరు యాభై నుంచి ఏడు యాభై రూపాయలు పలికితే ఈరోజు ఏడు డెబ్బై వరకు అయితే పలికాయి. కొన్ని కొన్ని మండీల్లో ఏడు డెబ్బై, ఏడు ఎనభై కూడా వేశారు. ఇక ఎక్కువ క్లాస్ ఆరు యాభై నుంచి ఏడు డెబ్బై వరకు అయితే పలకడం జరిగింది. ఇక టాప్ రేట్ అయితే ఎనిమిది వందల అరవై రూపాయలు అయితే పలికింది. నిన్న అయితే ఎనిమిది పది టాప్ రేట్ పలికింది. ఈరోజు ఎనిమిది అరవై టాప్ రేట్ పలికింది. ఇక అంగళ్ళ విషయానికి వస్తే ఇక్కడ చూసుకుంటే అంగల్లో దిగుమతి కూడా ఇక నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే ఈ అంగల్లో కూడా దిగుమతి అయ్యింది. ఇక పొడికాయలు ఇవన్నీ చూసుకుంటే ఇవి నూరు రూపాయలు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై రూపాయలు ఇలా పొడికాయలు అయితే వేయడం జరిగింది. ఎక్కువ ఐటాలు నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పల పలక పలికాయి ఈ పొడికాయలు. ఇవి ఈ పొడికాయలు చిన్నకాయలు ఇవన్నీ hundred rupees to one fifty rupees పొడికాయలు. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి మూడు వందల నుంచి మొదలై మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందలు వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు పలికాయి. Three hundred rupees to five hundred, మూడు వందల నుంచి ఐదు వందల వరకు థర్డ్ క్వాలిటీలు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి ఐదు వందల నుంచి మొదలై ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. Five hundred rupees to seven hundred, ఐదు వందల నుంచి ఏడు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే అంగళ్ళలో ఏడు వందల యాభై రూపాయల నుంచి మొదలై ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందల వరకు అయితే క్లాస్ కాయలు ఎక్కువ పలికాయి. Seven fifty rupees to nine hundred, ఏడు యాభై నుంచి తొమ్మిది వందల వరకు అయితే క్లాస్ పలికాయి. ఈరోజు అంగల్లో టాప్ రేట్ చూసుకుంటే ఒక మండీలో అయితే ఐదు వందల ఒక క్రేట్, ఐదు వందల ఒక క్రేట్ లాట్ అయితే పెద్ద ఐటము వెయ్యి ముప్పై రూపాయలు టీవీఎస్ మండీలు పలికింది. ఇంకా మూడు ఐటాలు అయితే వెయ్యి రూపాయలతో అక్కడక్కడ పలికాయి.
ఇక ఎంఆర్ మండీలు కూడా వెయ్యి రూపాయలు టాప్ రేట్ పలికింది. ఇక ఈరోజు నేను ఎందుకంటే పోల్చుకుంటే అంగళ్ళలో అయితే ధర అయితే ఈరోజు అయితే ఒక నూరు నూట యాభై రూపాయల వరకు అయితే ధర అయితే పెరగడం జరిగింది. నిన్న చూసుకుంటే నిన్న తొమ్మిది వందలు అలా టాప్ రేట్ వేశారు. ఈరోజు అయితే వెయ్యి ముప్పై, అది కూడా పెద్ద పెద్ద ఐటములు వేశారు. పెద్ద ఐటము ఐదు వందల ఒక్క క్రేట్ ఐటము వెయ్యి ముప్పై రూపాయలు పలికింది. ఇంకా నేను ఎందుకంటే పోల్చుకుంటే ఒక నూరు నూట యాభై రూపాయల వరకు అయితే అంగళ్ళలో ధర ఎక్కువ ధర పెరిగింది. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.